ఈ రోజు మీకు బయట దేశం నుంచి ఎవరైనా kuwait ఎయిర్పోర్ట్ కి వస్తే వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలనేది చూపిస్తా బండి. బండి అయితే నీట్ గా క్లీన్ చేసుకుని వాళ్ళు వచ్చే గంట ముందే నేనైతే ఎయిర్పోర్ట్ కి బయలుదేరేసాను. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, మీరు కానీ డ్రైవింగ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా సీట్ బెల్ట్ అనేది ధరించండి. ఇంతకీ ఎవరు వస్తున్నారనేది చెప్పలేదు కదా, మా సార్ మేడం మక్కాకి ఉమ్రాకి వెళ్ళి రిటర్న్ kuwait కి అయితే వస్తున్నారు. అందుకే నేను వాళ్ళని రిసీవ్ చేసుకునే దానికి ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్తున్నాను. ప్రస్తుతం మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ ఒక అరైవల్ బోర్డ్ కనిపిస్తుంది. ఎవరైనా kuwait నుంచి వెళ్ళాలనుకుంటే ఆ దారిలో అయితే వెళ్ళాలి. ఇక ఇంకో లెఫ్ట్ సైడ్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చి పార్కింగ్ అని ఉంటది. ఎవరైనా పార్క్ చేయాలంటే ఇటు వెళ్ళొచ్చు. అలాగే ఇంకో లెఫ్ట్ కూడా వస్తుంది, అది కూడా పార్కింగ్. మనమైతే స్ట్రైట్ కి వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం రిసీవ్ చేసుకోవాలి కాబట్టి. kuwait international airport దిగే వాళ్ళంతా ఇక్కడికే వస్తారు. ఎక్కే వాళ్ళు అయితే ముందు చూపించిన లెఫ్ట్ సైడ్ నుంచి పైకి వెళ్తారు. మా సార్ ఫ్లైట్ వచ్చి హాఫ్ అన్ అవర్ లేట్ అంటే అందుకే టికెట్ తీసుకుని పార్క్ చేద్దామని చెప్పి లోపలికి అయితే వచ్చాను. అలాగే ఎయిర్పోర్ట్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా పండి. బయట దేశం నుంచి వచ్చే ప్రతి ఒక్కరు ఈ డోర్ నుంచి బయటకు వచ్చి లగేజ్ కార్లో పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇక మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. చూసారా, kuwait ఎయిర్పోర్ట్ లోపల అయితే ఇలా ఉంటుంది. ఎదురుగా ఒక బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అందరూ బయటకు వస్తారు. ఓకే, అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళ దగ్గర షేర్ చేయండి. Okay, take care.